కూడా. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు శ్రమకాల దినమని ప్రతి సంఘములో సాయంత్రము భోజనము చేస్తూ, వాక్యము, భజన, పాటలు అన్నీ జరుగుతున్నాయి. కానీ దేవుడు ఎప్పుడు సంతోషపడతాడంటే, ఒక మనుషుడు, ఇప్పుడు పాట పాడినాం కదా, ఏ పాట? ఏ పాట పాడినాము? నీకు ఇష్టమైనది కావాలి దేవునికి. ఒక్కసారి దీనికి వివరించి ఎవరైనా చెప్తారా? నీకు ఇష్టమైనది, నీకు ఇష్టమైనది కావాలి దేవునికి అంటే ఏమిటి చెప్పండి ఒకసారి. ఎవరికి ఇష్టమైనది? ఈ పాటలో ఉన్న అర్థము నీకు ఇష్టమైనది కావాలి దేవునికి అంటే దీనికి చెప్పండి, అర్థం చెప్పండి ఎవరైనా. ఎవరికైనా తెలుసా? నీకు ఇష్టమైనది అంటే నీకు చాలా ఇష్టమైనవి ఉంటది కదా నీ జీవితంలో, అది వదులుకోకుండా ఉండే, అది వదులుకుంటే నేను ఉండలేను అనే స్థితిలో ఎవరైనా ఉంటారో అదే దేవునికి కావాలంట. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే మీరు ఏదైనా ఈ భూమి మీద శ్రేష్టంగా కోరుతారో, నీకు ఏదైనా ఇష్టమై ఉన్నదో, నిద్ర ఇష్టమై ఉన్నది, లేకపోతే ఒక పాప గుణం అనేది మీకు ఇష్టమై ఉన్నది, ఒక అబద్ధం ఆడే ఇష్టమై ఉన్నది మీకు, లేకపోతే ఒకరికి చాటి చెప్పడము, ఒకరికి నిందించడం నీకు ఇష్టం ఉన్నది, అది వదులుకొని మీరు దేవునికి నమ్మాలంట. నీకు ఇష్టమైనది కావాలి దేవునికి. బలి అర్పణ కోరలేదు దేవునికి, బలి అవసరం లేదు. కాయను అర్పణ తెచ్చాడు దేవునికి, కానీ హేబేలు అర్పణ నచ్చింది దేవునికి. అర్పించే వాటి కంటే మనసు ముఖ్యమంట. నీ డబ్బులు, నీ ధనము, నీకున్న బలము దేవునికి ఇష్టమైనది కాదు. నీ మంచి మనసు అనేది దేవునికి ఇష్టమై ఉన్నది. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చూస్తే ప్రపంచంలో ప్రతి సంఘంలో ఇంటింటికి భోజనము, ఇంటింటికి తిరుక్కుంటూ తిరుక్కుంటూ ప్రార్థన చేస్తున్నారు కదా. ఒక మనుషుడు పాప జీవితం నుంచి మారితే దేవునికి చాలా పెద్ద బలి ఇచ్చినట్టుగంట. ఆమేన్. మీరు ఒకవేళ దేవునికి మీరు కానుక ఇవ్వాలన్నా, ఒక బలి ఇవ్వాలన్నా అంటే నీకు ఏదైనా ఇష్టమై ఉన్నదో అది వదులుకోవాలి, అదే దేవునికి బలి అయి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే యేసు ప్రభు దేవుణ్ణి ప్రేమించాడు, దేవుని మార్గంలో నిలబడి, దేవుని మధ్యలో, మనిషి మధ్యలో నిలబడి తన ప్రాణం ఇచ్చాడు.
ఈరోజు మనం దేవుని కోసం ఏమిస్తాము? ఆమేన్. నీలో ఉన్న కొంత త్యాగం కావాలి సహోదరి సహోదరులారా. మీ జీవితంలో కొంత త్యాగం కావాలి. నీకున్న ఆస్తిలో త్యాగం కావాలి, నీకున్న బలంలో త్యాగం కావాలి, నీకున్న జీవిత యాత్రలో కొంచెం త్యాగం ఇచ్చి దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోవాలి. ఆమేన్. నేను ఇద్దరికి సమానంగా ఇస్తానంటే దేవుని దగ్గర నడవదు. ఆమేన్. నడుస్తుంటారా? ఒకసారి చెప్పండి, నడుస్తుందా? నేను అటు కూడా ఉంటాను, ఇటు కూడా ఉంటానంటే నడుస్తుందా? దేవుని దగ్గర నడవదు. ఒక్కసారి ఆ వాక్యం చదివి నేను కూడా ముగిస్తున్నాను. అయ్యగారు కొంచెం వాక్యం చెప్తారేమో అనుకున్నాను, కానీ అతను సాక్ష్యం చెప్పి ముగించారు. నేను 5 నిమిషాల్లో ముగిస్తున్నాను. హల్లెలూయా. చదవండి ఒకసారి ఆ వాక్యము. మత్తయి సువార్త 6 అధ్యాయము 24 వచనంలో ఏముంది ఇక్కడ చూడండి. 6 అధ్యాయము 24 చదవండి ఒకసారి. మత్తయి సువార్త, మత్తయి బరెద సువార్తే 6ನೇ ಅಧ್ಯಾಯ 24ನೇ వచన.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరడు.
ఎవడును ఇద్దరు యజమానునికి దాసునిగా ఉండనేరడు. సహోదరి సహోదరుడా, మీరు లోకములో ఒకవేళ మీరు దేవునికి ఇష్టడై ఉండాలని కోరుకుంటే మీరు రెండు దారిలో ఉండకూడదు, రెండు మనసు కలిగి ఉండకూడదు. రెండు మనసు దేవునికి ఇష్టమైనది కాదు. ఎందుకంటే ఆది కాలంలో దేవుడు అనేకమైన ప్రవక్తలు పంపాడు. కానీ ఎవరైనా దేవుని చిత్తానుసారంగా జీవించారో వారే రక్షించబడ్డారు. మీకు హక్కు లేదు దేవునికి అడగడానికి, ఎందుకు మమ్మను ఈ రీతిగా అని. మీరు చేసిన జీవిత యాత్రను బట్టే మీరు ఆ మార్గంలో మీరు నివసిస్తున్నారు. మీరు ఒకవేళ ఈరోజు లెట్ డేస్ లో మీరు జీవిస్తున్న ఈ జీవిత యాత్రలో ఉపవాస దినమని మీరు ఉపవాస దినములు మీరు పాల్పొందినట్లయితే ఇంటింటికి మీరు భోజనం చేస్తున్నారేమో, మీరు ఇంటింటికి తిరిగి ప్రార్థన చేస్తున్నారేమో, నీలో ఉన్న బలహీనత అనేది, నీలో ఉన్న పాపం అనేది, నీలో ఉన్న దేవునికి అసహించుకునే గుణం ఉన్నట్లయితే అది మారకపోతే మీరు ఎన్ని రోజులు జీవించినా కూడా దేవునికి ఇష్టమైనది కాదు. అందుకే హోషేయ గ్రంథంలో 6 అధ్యాయం 6 వాక్యంలో దేవుడు మాట్లాడాడు, మీరు బలి కోరలేదు, మంచి హృదయం కోరావు కదా అని ఆ ప్రవక్త చెప్తున్నాడు దేవునికి. నీకు బలి కోరుకుంటే నేను బలి ఇచ్చునేమో కానీ మీరు బలి కూడా కోరలేదు, మీరు విరిగి నలిగిన హృదయం కోరిన దేవుడు. సహోదరి, మీరు సంఘానికి వెళ్తున్నావా? నీకు సంఘంలో దేవుడు మాట్లాడుతున్న మాట అర్థమైందా? ఆ మాట అర్థమైతే నీలో ఉన్న జీవితం మార్పు రావాలి. నీ జీవితంలో ఒక మార్పు రావాలి. నీ జీవితంలో కొత్త జీవితం రావాలి. ఎందుకంటే కొత్త జీవితం అనేది దేవునికి ఇష్టమైనది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వస్తారని మాకు తెలిసినప్పటికీ ఆ దేవుడు ఎలాంటి వారు తెలుసా? రోషము కలిగిన దేవుడు, అగ్ని జ్వాల వంటి కన్ను గలవాడు, ఆయనకు చూసిన వారు కనుమరుగైపోతారు. ఆయన దగ్గరికి పోవాలన్న వారు కాలిపోతారు. అంత శక్తి కలిగిన దేవుడు, ఈ సర్వలోకానికి నడిపిస్తున్న దేవుడు. ఆమేన్. ఆ దేవుడు మమ్మల్ని ప్రత్యక్షమయ్యేటప్పుడు మనం ఏమైపోదామో ఒక్కసారి గమనించాలి సహోదరి సహోదరులారా. హోషేయ గ్రంథం ఒక వాక్యం చదవండి. హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనము. హోషేయ తీయాలి, ఎందుకంటే ఇక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు. మీరు ఒక కులానికి సంబంధించిన జీవితం జీవిస్తున్నావు. గుడ్ ఫ్రైడే వచ్చింది, ఉపవాసం పెడుతున్నావు. క్రిస్మస్ వచ్చింది, బట్టలు తీసుకుంటున్నావు. నీకు అనుభవం ఇదే. కానీ దేవుడు కోరుతున్న మాట ఏమిటంటే మార్పు రావాలి జీవితంలో. జీవితంలో ఒక మార్పు రావాలి. ఆమేన్. చదవండి ఒకసారి.
నేను బలిని కోరను గాని
నేను బలిని కోరను గాని
కనికరమునే కోరుచున్నాను.
కనికరమునే కోరుచున్నాను.
దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానమును
దాన బలుల కంటే దేవుని గురించిన జ్ఞానము నాకు ఇష్టమైనది.
నాకు ఇష్టమైనది.
హల్లెలూయా. ఎవరికి ఇష్టమైనది? నాకు ఇష్టమైనది అంటే దేవునికి ఇష్టమైనది. ఎవరికి ఇష్టమైనది? దేవునికి ఇష్టమైనది. చాలా మంది అనుకుంటున్నారు దేవుని దగ్గర వెళ్ళి ఒక కోడి తీసుకుపోయి ఒక మేక తీసుకుపోయి కోస్తే దేవుడు మెచ్చుకుంటారేమంటున్నారు. కాదు కాదు, అది మీకు తినడానికే. కానీ ఇక్కడ కోరుతున్నది దేవుడు కనికరము కోరుతున్నారు. దేవుని గురించి జ్ఞానం మీకు వస్తే దేవునికి ఇష్టమై ఉన్నదంట. ఎంతమందికి దేవుని జ్ఞానం ఉన్నది? ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా జీవితం ఇదే. నాకు దేవుడు మాట్లాడుతున్నాడు ఏమిటంటే, ఎవరు మమ్మను ప్రేమించినా ప్రేమించకపోయినా సత్యానికి ప్రజలు ఎవరు కూడా దగ్గరికి రారు. ఎందుకంటే వారి జీవితం అనేది అలాంటి జీవితం కాబట్టి సత్యానికి ఒప్పుకోరు. సత్యము వారికి అసహ్యంగా కనబడుతుంది. వారు లోకంలో ముడి కట్టుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మమ్మను పిలిచిన వాడు, ఆ దేవుడు మమ్మల్ని నడిపిస్తాడు. ఆయన మీదనే మన జీవితం పెట్టుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. చూసారా, వాక్యం వినగానే సాక్ష్యం వస్తుంది లోపటి నుంచి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మమ్మల్ని ప్రేమిస్తున్న సమయంలో మనం కూడా సిద్ధపడదాం. నేను ఒకటే కోరుతున్నాను. ఆమేన్, హల్లెలూయా.